హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, cotton dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోను అదేవిధంగా రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి భార్గవపేట్ నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి మీకు డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్తే. మా shop name skp handlooms అండి, మంగళగిరి నుంచి. ఈ వీడియోలో మీకు ప్యూర్ cotton dress materials అయితే చూపిస్తున్నానండి. కంప్లీట్ మీకు ఏంటంటే బడ్జెట్ రేంజ్లో dress materials ఇవి. త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు దుపట్టాకి ఏంటంటే ప్రింటింగ్ అనేది వేయించామండి. చూడండి ఇట్లా ఉంటుంది printing, all over simple design వస్తుందండి. చూడండి ఇది వచ్చేసి మనకి ఏంటంటే బాందిని స్టైల్. మనకి దుపట్టా అంతా కూడా two point three to two point five meter ఉంటుందండి దుపట్టా. మీకు వచ్చేసి దానికి ఇది top two point five meter వస్తుంది, నిజాం బార్డర్ వస్తుందండి దీనికి. ఆల్ ఓవర్ ఏంటంటే ప్లెయిన్ వచ్చేస్తుంది. దానికి కంప్లీట్ మ్యాచింగ్తో బాటమ్ వస్తుంది, టూ మీటర్స్ వస్తుందండి. ఇది కంప్లీట్ ప్యూర్ కాటన్. ఈ ఇలా మీకు త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఫ్రీ షిప్పింగ్తో. వీటిలో కలర్స్ చూపిస్తానండి చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది దుపట్టా, మీకు bottom, complete three piece set nine fifty rupees. నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ కాటన్లో వస్తాయండి. Mangalagiri pure cotton dress material sets ఇవి. టాప్కి నిజాం బార్డర్ వస్తుందండి, ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది. కలర్ చార్ట్ అయినా కూడా చాలా బాగుందండి. మీకు ఏంటంటే టెన్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి, ఇందులో ఎక్కువైతే ఉండదు, చాలా లిమిటెడ్గా ఉంటాయి కలర్స్. కాటన్లో ఎక్కువ ఏంటంటే లిమిటెడ్ కలర్సే ప్రిఫర్ చేస్తాము. మీకు ఐటమ్ ఏంటంటే చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ వస్తుంది, అలాగే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు కదా, మీకు లెక్చరర్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ చాలా బాగుంటుందండి ఇది. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ డైలీ వేర్ పర్పస్లో ఈ dress materials అని యూజ్ చేసుకోవచ్చు. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి Mangalagiri pure cotton dress materials. మీకు ఏంటంటే రెగ్యులర్గా ఇందులో దుపట్టా కూడా ప్లేన్ వస్తుంది కదా, మనం ఏంటంటే డిఫరెంట్గా అవుట్లైన్ ప్రింట్స్ అనేవి వేయించామండి. ఇవి ఏంటంటే స్క్రీన్ ప్రింట్స్. ఇప్పుడు కలంకారీలో బాగా అవుట్లైన్ ప్రింట్స్ ట్రెండ్ అవుతున్నాయి కదా, సో మేము కూడా ఏంటంటే స్క్రీన్ ప్రింట్స్లో ట్రై చేసాము. చాలా బాగుంటుందండి క్వాలిటీ, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇందాక మనం దుపట్టాకి ప్రింట్ చూసాం కదా, ఇది ఏంటంటే టాప్కి ప్రింట్ వస్తుంది. ఇట్లాంటి two point five metre Nizam border top మీద ఆల్ ఓవర్ ఏంటంటే ప్రింటింగ్ వచ్చేస్తుందండి, స్క్రీన్ ప్రింటింగ్. దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇలా వస్తుంది. దుపట్టా మనకి రెండున్నర మీకు రెండు పాయింట్ మూడు మీటర్ల నుంచి రెండున్నర మీటర్ వస్తుందండి. దీనికి కూడా ఏంటంటే ఎడ్జెస్లో ప్రింట్ వేయించాము, చూస్తున్నారు కదా. సేమ్ ప్రింట్ టాప్కి మ్యాచింగ్గా దుపట్టాకి ఎడ్జెస్లో వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా ప్రింట్ అనేది వస్తుంది, చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, టూ మీటర్స్ వస్తుంది. ఇట్లా ఇది కూడా త్రీ పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. వీటిలో కలర్స్ అయితే ఒక టెన్ కలర్ చార్ట్ ఉందండి. ఇందులో కూడా మనం టెన్ కలర్స్ అయితే రెడీ చేయించాము. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ కాన్సెప్ట్స్ వస్తుంది. మీకు టాప్కి వస్తుంది, అట్లా సేమ్ ప్రింట్ ఏంటంటే దుపట్టా బోత్ సైడ్స్ ఎడ్జెస్లో కూడా సేమ్ ప్రింట్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. మనకి రెగ్యులర్గా ప్లేన్ తీసుకుని ఉంటారు కదా, ఇప్పుడు ఏంటంటే ప్రింటింగ్లో అది కూడా టాప్ అట్ ఏ టైం ఏంటంటే ఎడ్జెస్లో కూడా వేయించాము. బేసిక్గా పట్టులో ఎక్కువ ఇట్లా చూసారు మీరు, కాటన్లో అయితే మన దగ్గరే ఉన్నాయండి present. Nine fifty rupees free షిప్పింగ్తో courier చేస్తాము. మనకి హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది, ఆన్లైన్ ఉంది. రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో యాడ్ చేస్తాము. రిటైల్గా షాప్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. హలో అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మనం. ఇది వచ్చేసి ఏంటంటే ప్రింటింగ్ కాదు, డాబీ స్టైల్లో వస్తుందండి వీవింగ్. ఇది వచ్చేసి టాప్ మీకు ఆల్ ఓవర్ మీకు టాప్ అంతా కూడా డాబీ వీవింగ్ వస్తుంది. ఇది ఏంటంటే ప్రింట్ అయితే కాదండి, కొత్త ఐటమ్ మార్కెట్లోకి. బోత్ సైడ్స్ మీకు అయితే ఇట్లా థ్రెడ్ వీవింగ్ బార్డర్ అనేది చాలామంది జరీ అనుకుంటున్నారు, జరీ కాదు, థ్రెడ్ వీవింగ్తో బార్డర్ వస్తుంది. దీనికి వచ్చేసి దుపట్టా ఇలా వస్తుందండి. ఇదైతే two point three to two point five meter వస్తుంది. ఆల్ ఓవర్ మీకు ప్లేన్ వచ్చేస్తుంది దుపట్టా అయితే. బోత్ సైడ్స్ మీకు జరీ జరీ బార్డర్ అయితే వస్తుంది, చిన్న బార్డర్ జస్ట్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. దానికి వచ్చేసి ఇలా టూ మీటర్ బాటమ్ వస్తుందండి. ఇలా త్రీ పీస్ సెట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో అయితే ఒక ఫిఫ్టీన్ కలర్ చార్ట్ అయితే ఉందండి. అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మీకు three piece set eight fifty rupees free shipping ఉంటుంది. మన shop name S K P handlooms అండి. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ప్యూర్ కాటన్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది మీకు. Mangalagiri pure cotton eight fifty రూపీస్కి త్రీ పీస్ సెట్ వస్తుంది. మనది హోల్సేల్ షాప్ అండి. ఎవరికైనా హోల్సేల్గా బల్క్లో కావాలన్నా కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మనం సప్లై చేయగలము. ప్రజెంట్ అంతా మీకు వచ్చేదంతా ఫెస్టివ్ సీజన్, అలాగే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ లేకపోతే షాప్స్ వాళ్ళు కానీ మన షాప్ మన స్టోర్ని విజిట్ చేయండి. మీకు బల్క్లో తీసుకుంటే స్పెషల్ ప్రైజెస్ అనేది ఉంటుందండి. సో వెంటనే ఏంటంటే మీరు మన స్టోర్కి ఒకసారి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసి తీసుకోండి. అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఏంటంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేసినా కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి వీలుగానే ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ అనేది మీకు పంపిస్తాము. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇవ్వగలమండి మేము, ఎందుకంటే మన ఓన్ వీవింగ్ కాబట్టి మీకు రీజనబుల్ ప్రైజెస్కి అయితే సప్లై చేయగలము. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms అండి. మంగళగిరిలో ఉంటుంది మన స్టోర్. డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాము. మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వాట్సాప్లో ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి రీసేలర్స్ కోసం. మీకు స్పెషల్ ప్రైజెస్తో గ్రూప్స్ అనేవి రన్ చేస్తూ ఉంటాము. డైలీ అప్డేట్ అనేది అందులో మేము షేర్ చేస్తూ ఉంటామండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. ఈ వీడియోలో మీకు త్రీ మోడల్స్ అయితే చూపించాను. ఇవే కాదు, మన దగ్గర పట్టు cotton dress materials, పట్టు కాటన్ శారీస్, లెహంగాస్, కలంకారీ ఐటమ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మంగళగిరికి సంబంధించి అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఎవరైనా విజిట్ చేయాలన్నా కూడా మన స్టోర్ని విజిట్ చేయొచ్చు. మన shop name S K P handlooms. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అలాగే అడ్రస్ కూడా ఉంటుంది, చెక్ చేయండి.